హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక పెన్షన్ పెంపుపై కేంద్రం కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఇందిరాగాంధీ National Old Age Pension Scheme National Social Association Programme కింద భాగంగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఒక ముఖ్యమైన సామాజిక భద్రతా కార్యక్రమం. ఈ స్కీము దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న అరవై ఏళ్లు అంతకంటే ఎక్కువ వయసు కలిగిన వృద్ధులకు ఆర్థిక సాయం అందించడానికి రూపొందించారు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఐదున లోక్సభలో జరిగిన చర్చల్లో కేంద్ర ప్రభుత్వం ఈ స్కీము కింద పెన్షన్ మొత్తాన్ని పెంచడంపై తాజా సమాచారాన్ని అందించింది. ఇక ఆ వివరాలేంటో ఒకసారి తెలుసుకుందాం. ప్రస్తుతం ఇందిరాగాంధీ National Old Age Pension Scheme కింద కేంద్ర ప్రభుత్వం పెన్షన్ మొత్తం అరవై నుంచి డెబ్బై తొమ్మిదేళ్ల వయసు గల వారికి నెలకు రెండు వందల రూపాయల చొప్పున అందిస్తుంది. ఎనభై ఏళ్లు పైబడిన వారికి నెలకు ఐదు వందల రూపాయల చొప్పున అందిస్తుంది. రాష్ట్రాలు, కేంద్ర ప్రాంతాలు కేంద్రం అందించే పెన్షన్కు అదనంగా యాభై రూపాయల నుండి మూడు వేల వరకు జోడిస్తున్నాయి. దీనివల్ల చాలా రాష్ట్రాల్లో సగటు నెలవారీ పెన్షన్ వెయ్యి రూపాయలు అంతకంటే ఎక్కువ ఉంటుంది. ఇక పెన్షన్ పెంపు ప్రతిపాదనపై కేంద్రం స్పందన. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఐదున లోక్సభలో ఎంపీ రాజ్ కుమార్ రోత్ ఈ స్కీము కింద పెన్షన్ మొత్తాన్ని అరవై తొమ్మిది నుంచి డెబ్బై తొమ్మిదేళ్ల వయసు వారికి వెయ్యి ఇస్తున్నారు. డెబ్బై తొమ్మిదేళ్ల వయసు పైబడిన వారికి పదిహేను వందలు పెంచాలని ప్రతిపాదన చేశారు. దీనికి గ్రామీణ అభివృద్ధి శాఖ సహాయక మంత్రి కమలేష్ పాస్వాన్ స్పందిస్తూ, ప్రస్తుతం ఈ విధమైన పెన్షన్ పెంపు ప్రతిపాదన ఏది కూడా కేంద్ర ప్రభుత్వం పరిచయంలో లేదని స్పష్టం చేశారు. అయితే కొన్ని ఎన్ఎస్ఏపి మార్గదర్శకాల ప్రకారం రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాలు తమ సొంత ఆర్థిక సామర్థ్యాన్ని ఆధారంగా పెన్షన్ మొత్తాన్ని కూడా పెంచుకోవటానికి ప్రోత్సహిస్తుంది. ఇందిరాగాంధీ National Old Age Pension Scheme చివరి సవరణ రెండు వేల పదకొండులో జరిగింది. వయసు పరిమితి అరవై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలకు తగ్గించారు. ఇక ఎనభై ఏళ్ల నుండి అంతకంటే ఎక్కువ వయసు గల కలిగిన వారికి రెండు వందల నుంచి ఐదు వందలకు పెంచారు. ఈ సవరణ వలన డెబ్బై రెండు లక్షల మంది అరవై నుంచి అరవై నాలుగేళ్ల వయసు కలిగిన వారికి, ఇరవై ఆరు లక్షల మంది ఎనభై ఏళ్లు పైబడిన వారికి ప్రయోజనం చేకూరింది. ఇక కొన్ని రాష్ట్రాలు తమ సొంత పెన్షన్ స్కీముతో పాటు ఇందిరాగాంధీ స్కీము కింద టాప్అప్ మొత్తాన్ని అందిస్తున్నాయి. ఢిల్లీ, ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో మూడు వేల ఐదు వందల వరకు టాప్అప్ అందిస్తాయి. ఇక ఉత్తరప్రదేశ్లో అరవై ఏళ్ళు పైబడిన వారికి ఏడు వందల రూపాయలు, ఎనభై ఏళ్ళు పైబడిన వారికి వెయ్యి రూపాయలు అందిస్తున్నారు.